అందరికీ నమస్కారం. Welcome back to our channel T G Rythu updates. Telangana పింఛన్దారులకు గొప్ప శుభవార్త అండి. మరి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈ ఆసరా చేయూత పింఛన్కి మన మంత్రి సీతక్క గారైతే గొప్ప శుభవార్తను అయితే తెలియజేశారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారులు అంటే వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు నాలుగు వేలు, అలాగే వికలాంగులకు ఆరు వేలు పెంపొందించి రేపటి నుంచి ఈ ఆసరా చేయూత పింఛన్ అయితే పదిహేను జిల్లాల వరకు అందించబోతున్నారు. మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. అలాగే లైక్ చేసి తోటి రైతులకి షేర్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు ఆసరా చేయూత పింఛన్ ఎప్పుడు అమలు చేయబోతున్నారు, అలాగే ఏ జిల్లా వారికి రేపు అందజేయబోతున్నారు అనే దానిపై ఈ వీడియోలో తెలుస్తుంది అనమాట. అందుకని ఈ వీడియోని పూర్తిగా చూసి మీకు ఏమైనా అభిప్రాయం ఉంటే ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి చూసుకున్నట్టయితే రేపు తారీఖు చూసుకున్నట్టయితే పదకొండు ఒకటి రెండు వేల ఇరవై శుక్రవారం నాడు ఈ ఆసరా చేయూత పింఛన్ అయితే మన మంత్రి సీతక్క గారు అయితే గ్రాండ్గా ఓపెన్ రిలీజ్ చేయబోతున్నారు అనమాట. ముందుగా చూసుకున్నట్టే పదిహేను జిల్లాల వరకు ఈ ఆసరా చేయూత పింఛన్ని రేపటి నుంచి అందజేయబోతున్నారు. మరి ఆ పదిహేను జిల్లాలు ఏమేంటి, ఆ జిల్లాలలో మీ పేర్లు ఉన్నాయో లేవో ఈ వీడియో కింద కామె ఈ వీడియోలో ఈ వీడియోలో పత్రాన్ని అనేది తెలియజేస్తాను అనమాట. అలాగే ఈ వీడియో కింద కామెంట్ రూపంలో కూడా ఒక పీడిఎఫ్ని సెండ్ చేస్తా, చూసుకోండి. మరి చూసుకున్నట్టయితే వృద్ధులు, వితాంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు రెండు వేల నుంచి నాలుగు వేలు పెంపొందించి, అలాగే వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు చేసి ఈ ఆసరా చేయూత పింఛన్ అయితే తెలంగాణ ప్రభుత్వం ఇవ్వబోతుందన్నమాట. గతంలో ఈ ఆసరా పింఛన్ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆసరా చేయూత పింఛన్ కింద వీటినైతే అందించబోతుంది. మరి గతంలో మీకు ఏమైనా ఈ ఆసరా చేయూత పింఛన్ రాకున్నట్టయితే ఇప్పుడు అమలు చేసుకున్న అప్లై చేసుకున్న వాళ్ళు కూడా ఈ ఆసరా చేయూత పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మరి మీకు వస్తుందా రాదా అని ఎలా తెలుసుకోవాలంటే మరి మీకు ఒక పత్రాలు అయితే ఇంటికి అందుతాయన్నమాట ఆసరా చేయూత పింఛన్ గురించి. అవి ఏమన్నా మీకు వచ్చినట్టయితే ఈ ఆసరా చేయూత పింఛన్ అనేది మీకు ఈ నెల నుంచి రేపటి నుంచి అయితే అందజేయబోతున్నారు. మరి ఈ రో రేపటి నుంచి అయితే పదిహేను జిల్లాల వరకు ఆసరా చేయూత పింఛన్ అయితే జమ కాబోతుంది. మరి ఆ జిల్లాల పేర్లు చూసుకున్నట్టయితే నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, మహబూబ్ నగర్, జోగులాంబ గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూలు, రంగారెడ్డి. ప్రస్తుతం ఈ జిల్లాల వరకు అధికారులు అయితే అధికార ప్రకటన అయితే చేశారు. మరి రేపు మరికొన్ని జిల్లాలు ఈ పెంపొందించి ఈ ఆసరా చేయూత పింఛన్ అయితే ప్రభుత్వం అయితే అందించబోతుందన్నమాట. మీకేమన్నా ఈ వీడియోపై మరి ఆసరా పింఛన్పై ఏమన్నా డౌట్లు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను అనమాట. అలాగే మన ఛానల్లో ఆసరా చేయూత పింఛన్ రాకుంటే ఎలా చేయాలి, ఎలాంటి పత్రాల కోసం అప్లై చేయాలి అనే దానిపై కూడా చాలా వీడియోలు చేశామన్నమాట. మరి కొన్ని సంక్షేమ పథకాల గురించి కూడా మన మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మీకు ఏమైనా డౌట్లు ఉంటే మన ఛానల్ చెక్ చేసుకొని మీకు ఏ పార్ట్ ఏ పాయింట్ ఆఫ్ వ్యూలోనూ మన ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతన్నలకు షేర్ చేయండి అనమాట. Thank you for watching. రేపైతే ఆసరా చేయూత పింఛన్ అయితే రాబోతుంది.